ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్. చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా సంపూర్ణ చంద్రగ్రహణ దోషం తొలగి అందరికీ మనశ్శాంతిని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. ఆ రాహు గ్రహానికి సంబంధించిన దోషం అందరిపైనను తొలగిపోయి అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుడిని మనసారా కోరుకుందాం. చంద్రగ్రహణం ఎప్పుడు అనగా 7వ తారీఖు 9వ నెల 2025 భాద్రపదమాస శుక్లపక్ష పూర్ణిమ అనగా వినాయక చవితి నిమజ్జనమైనటువంటి మరుసటి రోజే మనకు శనివారం రోజు నిమజ్జనం ఉంది. ఆదివారం రోజున మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది కనుక స్పర్శకాలము 9 గంటల 58 నిమిషాలకు, మధ్యమ కాలము 11 గంటల 44 నిమిషాలకు, ఆద్యాంతము మోక్ష కాలము 3 గంటల 52 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము మధ్యమ సంచార స్థితి ఎవరికి ఉందయ్యా అంటే మిథున రాశి వారికి, మిథున లగ్నం వారికి, సింహరాశి వారికి, సింహలగ్నం వారికి, తులారాశి వారికి, తులాలగ్నం వారికి, మకర రాశి వారికి, మకర లగ్నం వారికి మధ్యమ సంచార స్థితి మధ్యమం ఉంది. అంటే అటు దోషము కాదు, ఇటు యోగము కాదు. ఇంకనూ మనం అనుకుంటున్నట్టు అనేక పనులలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే జపము, తర్పణము, పూజా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల యోగదాయకం కలుగుతుంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం తొలగి మనశ్శాంతి, ధనం, ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అనుకున్నట్లయితే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహం వారికి సంపూర్ణంగా దోషం లేనటువంటి లగ్నాలు, రాసులు మేషరాశి వారు మేషలగ్నం వారు, వృషభ రాశి వారు వృషభ లగ్నం వారు, కన్యరాశి వారు కన్యాలగ్నం వారు, ధనుసు రాశి వారు కన్యాలగ్నం వారికి ఎలాంటి దోషము లేదు. అలా దోషము లేదు కదా అని చెప్పి గ్రహణకాల సమయంలో ఆహారాలు భుజించడం, ప్రయాణాలు చేయడం, ధర్మము కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. గ్రహణకాల సమయంలో నియమము, నిష్ఠ, ఆచారము, పద్ధతిని పాటించడం వల్ల సంపూర్ణ జీర్ణ సమస్యలు, అనారోగ్య సమస్యలు, వెన్నెముక సమస్యలు రావు అని చెప్పి గమనించాలి.